ntr హీరోగా వచ్చిన devara movie తొలి రోజు తొలి ఆట నుండే మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. ఆచార్య ఫెయిల్యూర్ తర్వాత డైరెక్టర్ కొరటాల శివతో ntr మూవీ కన్ఫర్మ్ చేయడమే అందరినీ ఆశ్చర్యపరిచింది. అది కాకుండా రాజమౌళితో త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత ntr చేసిన సినిమా ఇది. రాజమౌళితో సినిమా చేసిన ప్రతి హీరో ఆ తర్వాత ఫ్లాప్ ఫేస్ చేశాడు. N T R student number one movie నుంచే ఈ సెంటిమెంట్ మొదలైంది. ఇప్పుడు devara మూవీతో రాజమౌళి సినిమా సెంటిమెంట్ని ntr బ్రేక్ చేశాడని చాలామంది ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. అయితే రాజమౌళి సినిమా సెంటిమెంట్తో పాటు ntr devara మూవీతో హిట్ కొడితే మరో సెంటిమెంట్ని కూడా బ్రేక్ చేసినట్టు అవుతుంది. అదేంటంటే ఇంతకుముందు ntr తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ చేసిన రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్లుగా మిగిలాయి. సింహాద్రి మూవీతో ఇరవై ఏళ్ల వయసులోనే ఇండస్ట్రీ రికార్డ్ బ్రేక్ చేశాడు ntr. సింహాద్రి మూవీ తర్వాత ntr తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ చేస్తూ ఆంధ్రావాలా తీశాడు. పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన ఆంధ్రావాలా మూవీ తారక్ కెరీర్లో మొట్టమొదటి బిగ్గెస్ట్ డిజాస్టర్. ఈ మూవీ తర్వాత మళ్ళీ శక్తి సినిమాలో తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ చేశాడు ntr. ఇది కూడా బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. adurs, బృందావనం సినిమాలతో ఒకే ఏడాదిలో రెండు హిట్లు అందుకున్న ఎన్టీఆర్కి శక్తి ఊహించని షాక్ ఇచ్చింది. రెండు వేల పదకొండులోనే నలభై కోట్ల బడ్జెట్తో మెహర్ రమేష్ దర్శకత్వంలో తెరకెక్కిన sakthi movie తెచ్చిన నష్టాల నుంచి కోలుకోవడానికి చాలా సమయం పట్టిందని నిర్మాత అశ్విని దత్ చాలాసార్లు చెప్పారు. మళ్ళీ ఇన్నాళ్లకు ntr devara సినిమాలో తండ్రి కొడుకులుగా నటించాడు. ఈ సినిమాకి కూడా తొలి రోజు మిక్స్డ్ టాక్ వచ్చింది. మరి ఈ మిక్స్డ్ టాక్ని దాటి Devara part one movie box office దగ్గర సక్సెస్ అందుకుంటుందో లేదో కొన్ని రోజుల్లోనే తేలిపోనుంది.